టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా గంగాధర్ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, నెల్లూరు సిటీ పదహారవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్టీఆర్ వీరాభిమాని ప్రముఖ కళాకారులు పిన్ను గంగాధర్ రెడ్డి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రిగా అపార అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాజధాని అమరావతిని దేశంలోని ప్రసిద్ధ క్యాపిటల్ సిటీగా తీర్చిదిద్దుతారని ఘంటా పదంగా చెప్పారు. యువతకు ఉపాధి కల్పించడంలో IT హబ్గా ఆంధ్ర రాష్ట్రాన్ని దేశ చరిత్రపటంలో నిలపడంలో చంద్రబాబుకు మించిన సమర్థులు లేరన్నారు. రానున్న రోజుల్లో ఆంధ్ర రాష్ట్ర ముఖ చిత్రం మారుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు మరెన్నో పుట్టినరోజులు సంపూర్ణ ఆయురారోగ్యంతో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
నమస్కారం. అదేవిధంగా సింహపురి ప్రజానికానికి నా నమస్కారాలు. ముఖ్యంగా జిల్లా మంత్రులు పెద్దలు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా నారాయణ గారికి, అదేవిధంగా సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, మరీ ముఖ్యంగా నుడా చైర్మన్ అయినటువంటి మా సేనన్నకి నా ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఒక్క నెల్లూరే కాదు, గ్రామాల్లో బ్రహ్మాండంగా అన్నదానం చేశారు, వస్త్రదానం చేశారు, ముఖ్యంగా వైద్యాన్ని అందించారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనమంతా పత్రికల ద్వారా, మీడియా సోదరుల ద్వారా చూశాము. ముఖ్యంగా ఒక్క ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లోనే కాకుండా అనేక దేశాల్లో బాబుగారి కార్యక్రమం జరుపుకోవటం మనమంతా కూడా గర్వించదగ్గ విషయం. ముఖ్యంగా బాబుగారికి కలియుగ దైవమైనటువంటి శ్రీ మహావిష్ణు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఎందుకంటే అమరావతి అనేది గత ఐదు సంవత్సరాలు ఇటుకరాయి పెట్టిన పాపాన పోలేదు, పారతో పారడు మట్టేసిన పాపాన పోలేదు, ఉత్త పుణ్యానికి ఐదు సంవత్సరాలు గడిపేశారు. బాబుగారు అమరావతిని వంద కిలోమీటర్ల వేగంతో ముందుకు తీసుకెళ్తాడు అనే ఒక ఆలోచన ముఖ్యంగా యువతలో కలిగింది. ఎందుకంటే అనుభవం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తికి ముఖ్యంగా భగవంతుడు ఆరోగ్యాన్ని ఇవ్వాలి. అదేవిధంగా సెంట్రల్లో కూడా బాబు గారి మీద నమ్మకంతో అమరావతిని అతి తొందరలో మేము మీకు అండగా ఉంటాం, అమరావతిని మొదలు పెట్టమని చెప్పి బాబు గారికి గత పది నెలల క్రితమే సూచించారు. అందులో మన జిల్లా నుంచి మన నారాయణ సార్ గారు రేత్రి పొగులనేది లేకుండా అమరావతి మీద దృష్టి పెట్టి ఎక్కువ అక్కడే ఉండటం కూడా మనం ఈరోజు పత్రికల ద్వారా, మీడియా ద్వారా చూస్తున్నాం. అంతే కూడా కాదు, ఈరోజు అమరావతి పరిస్థితి ఏ విధంగా ఉందో, గత ఐదేళ్ళు ఏ విధంగా ఉందో మనమంతా కూడా చూసాం. అదేవిధంగా మా కళాకారులు గత ఐదు సంవత్సరాలు అనేక ఇబ్బందులకి గురయ్యారు. ఎందుకంటే చింతామణి నాటకం అనేది ఉత్త పుణ్యానికి బ్యాన్ చేసి ఈ యొక్క నాటక రంగాన్ని నమ్ముకొని పొట్ట చేత పట్టుకొని శ్రీకాకుళం, విజయనగరం, పిఠాపురం ప్రాంతాలకు వెళ్ళి నాటకాలు ఆడుకునేటటువంటి వారిని ఉత్త పుణ్యానికి బ్యాన్ చేసి వారిని ఈదుల పాలు చేశారు. అదంతా కూడా మనం చూసాం. ఇప్పుడు మా కళాకారుల పరిస్థితి ఏంటంటే గత పదకొండు నెలలుగా గత పదకొండు నెలలుగా చిన్న యాక్టర్లు కూడా ఎక్కడ ఖాళీ లేరు. ఆ మహానుభావుడు పుణ్యమో ఏమో బ్రహ్మాండంగా నాటకాలు జరుగుతున్నాయి, జరుగుతాయనే ఒక నమ్మకం కూడా మా కళాకారులకు అందరికి కూడా నమ్మకం కలిగింది. కాబట్టి కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని నేను కోరుకునేది, బాబు గారు మరో ఇరవై ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి, అమరావతిని మరో సింగపూర్గా తీర్చిదిద్దాలనే ఒక ఆలోచనతోనే ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నాను. జిల్లాలో ఉండేటటువంటి కళాకారులందరి తరఫున ప్రత్యేక బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా తోటి కళాకారులు జయరాజు గారు, శ్రీనివాసరెడ్డి గారు, జై మస్తానయ్య గారు, శేషారెడ్డి గారు, మధురెడ్డి గారు, మాధవరెడ్డి గారు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.